పద్మశ్రీ అవార్డు విషయంలో బీజేపీ నేతలు ద్వంద్వ వైఖరిని ఖండిస్తున్నామని మాజీమంత్రి జోగురామన్న అన్నారు.
తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపుతుంది, మీరు ఇస్తారు, సెలక్షన్ చేస్తారు కమిటీ. కానీ ఇదేదో భారతీయ జనతా పార్టీ ఇస్తున్నట్టు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే చంపిండని చెప్పి భారతీయ జనతా పార్టీ సొంత అవార్డు ఇస్తున్నట్టు కరెక్ట్ కాదు కదా. అందుకొరకే ఈరోజు ఫస్ట్ మీరు మాట్లాడే నాయకులు మీ ఫస్ట్ మీరు సరి చేసుకోండి. మీ మాటలను ద్వంద్వ వైఖరి ఉంది కాబట్టి ఇలా మేము ప్రెస్ ద్వారా మీకు హితవు చెప్తా ఉన్నాం. మీ ఇద్దట్లో సఖ్యత లేకపోవడం వల్ల సమాజాన్ని అయోమయం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి మీరు సర్దిద్దుకోవాలా, దానికి సమాధానం చెప్పాలా, జాతికి కూడా మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము బండి సంజయ్ గారిని, ఇక్కడ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అసెంబ్లీలో పనిచేస్తున్న పాయల్ శంకర్ గారిని వారికి మేము విజ్ఞప్తి చేస్తాం. ఇలా పద్మశ్రీ అవార్డు అనేటి ఒక దేనికి ఇస్తాం? ఒక్కొక్క వ్యక్తికి, ఇలా గద్దర్ అనే వ్యక్తి ఒక మంచి కళాకారుడు, ఒక సాహిత్యవేత్త, దాంతోపాటు అనేకమైనటువంటి తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున జననాట్య మండలి ద్వారా ప్రజలని చైతన్యవంతులు చేసి తెలంగాణ ఉద్యమంలో ఎంతో గొప్ప పాత్ర పోషించిన వ్యక్తి.
RBI RBI.
ఆ రకంగా అటువంటి వ్యక్తికి కాబట్టే మీ ఇలా పద్మశ్రీ అవార్డ్స్ ఇస్తారు అని చెప్పి అనేక సందర్భాలు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మేమేమంటున్నామంటే ఈ రకంగా మీకు మీరే మాట్లాడి మీ ఇద్దరి నాయకులనే మాటల్లో పొంతన లేకుండా ఉండడం వల్ల ఇలా గద్దర్ గారికి అవమానపరచడం ఇది. ఎందుకంటే ఆయన బీజేపీ పార్టీ నాయకులను హతమార్చిందని, పోలీసులను ఎందరో మందిని హతమార్చిందని చెప్పి అది అప్పుడున్న నేపథ్యం కావచ్చు. మనిషి రకరకాల నేపథ్యంలో పనిచేస్తున్నప్పుడు ఆయన తర్వాత జననాట్య మండలి పెట్టి తెలంగాణ ఉద్యమం కొరకు ఎంతో పాటుపడ్డటువంటి వ్యక్తి, ఒక మంచి కళాకారుడు, ఒక సాహిత్యవేత్త. కాబట్టి ఆయనకి ఆయన అవార్డు ఇస్తే బాగుంటుందని చెప్పి తెలంగాణ ప్రజలు, దేశ ప్రజలు కూడా కోరుకుంటారు. అటువంటి వ్యక్తిని మీరు మేము ఇది మా సొంత పార్టీ అవార్డు ఇస్తుందని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదు. దాన్ని బండి సంజయ్ గారు కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అట్లనే ఈరోజు ఒక హోంమంత్రి హోదాలో ఉండి గద్దర్ గారిని ఈ రకంగా మరి అవమానమైన మాటలు వ్యాఖ్యలు చేయడం దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకొరకే ఈ రకంగా ప్రతి వారు కూడా ఒక్కొక్క నేపథ్యం నుంచి వస్తారు, ఒక్కొక్క నేపథ్యంలో పనిచేస్తుంటారు. కానీ అనేక సందర్భాల్లో మరి ఇలా గద్దర్ గారి గురించి మరి మొన్న ఏదో సభలో కూడా నరేంద్ర మోడీ గారే కౌగులించుకున్నాడు.
కౌగిలించుకోవడం.
మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారికి గద్దర్ గారు నక్సలైట్ అని తెలియదా? మరి నక్సలైట్ అని చెప్పి కౌగిలించుకున్నాడా, లేకుంటే ఎందుకు కౌగిలించుకున్నాడు? అంటే రాజకీయము అవసరం ఉన్నప్పుడు ఒకటి, రాజకీయ అవసరాలు తీరితే ఒకటి. మరి అప్పుడు కౌగిలించుకున్నప్పుడు గద్దర్ గారి గురించి తెలియదా? చాలా సందర్భం మేము కూడా విన్నాం. అయితే అద్వానీ గారి యొక్క సభలో కూడా వేదిక మీద గద్దర్ గారు లేకపోయినా ఆ సభలో ఆయన పేర్లు తీసుకొని ప్రశంసించడం జరిగింది. మరి అప్పుడు నక్సలైట్ నాయకుడు అని చెప్పి ప్రశంసించడం చెప్పి అడుగుతున్నాం. ఇట్లా ఒక్కొక్క గొప్ప నాయకులు ఆయన అప్పుడున్న నేపథ్యం కావచ్చు, ఇలా తర్వాత మారిన నేపథ్యాలు కావచ్చు, బుద్ధిజం కూడా తీసుకున్నాడు ఆయన.
బుద్ధిజం తీసుకున్నాడు.
ఇట్లా అనేక సందర్భాల్లో కూడా గద్దర్ గారి విషయంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఒక గద్దర్నే కాదు, ఇలా సిపిఎం సంబంధించినటువంటి
పచ్చిపోదు.
బెస్ట్ ఫ్లోర్ లీడర్ అని చెప్పి, బెస్ట్ పార్లమెంటరీ అని చెప్పి అవార్డు ఇచ్చింది కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
పార్లమెంటరీ.
ఏది మొన్న చనిపోయినటువంటి సీతారాం ఏచూరి గారు.
సీతారాం
మరి సిపిఐఎం పార్టీలో మరి ఒక గ్రేట్, ఒక బెస్ట్ పార్లమెంటరీ అని చెప్పి అవార్డు ఇచ్చిన వ్యక్తి రోజు భారతీయ జనతా పార్టీని బట్టలు ఆరేసేది, రోజు భారతీయ జనతా పార్టీ విధానాల మీద మరి సీతారాం ఏచూరి గారు కొట్లాడిన భావజాలం ఏంది, ఆయన దేంట్లో పరిపక్వత ఉంది, ఆ రకంగా ఒక బెస్ట్ పార్లమెంటరీగా మీరే కదా అవార్డు ఇచ్చింది.
మరి సిపిఐఎం పార్టీ కదా, భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కదా, వాళ్ళ భావజాలాలు వేరు కదా, మా భావజాలం వేరని ఇచ్చిందా? అట్లనే ఇప్పుడు సిపిఐఎం సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి భట్టాచార్య గారికి కూడా పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. అలా పార్టీ వ్యతిరేకించిండొచ్చు, అలా పార్టీ తీసుకోకపోవచ్చు, కానీ ఇచ్చింది కదా మీరు. పివి నరసింహారావు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నా ఆయనకు కూడా పివి నరసింహారావు కూడా అవార్డు ఇచ్చింది పద్మశ్రీ. ఇట్లా పార్టీలకు వ్యక్తిలో ఉన్నటువంటి భావజాలాల గురించి కాదు. అందుకే గద్దర్ గారు గొప్ప కళాకారుడు, మంచి సాహిత్యవేత్త, జననాట్య మండలి పెట్టి జనాన్ని జాగృతం చేసి తెలంగాణ ఉద్యమంలో మంచి ముఖ్య భూమిక పోషించిన వ్యక్తి. తెలంగాణ ఉద్యమం కొరకు గజ్జగట్టి తను రాత్రింబవళ్ళు మరి కొట్లాడిన వ్యక్తి అని చెప్పి ఇలా అటువంటి కళాకారునికి, ఒక సాహిత్యవేత్తకు అవార్డు కావాలని చెప్పి అడుగుతున్నాం. దీనికి దానికి ముడేసి పొంతన లేకుండా బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడడం కరెక్ట్ కాదు. దీని మీద తీవ్రంగా ఖండిస్తాం.